ప్రైజ్ లార్డ్ అండి అందరికీ మరణాత. ఇక్కడ ఇద్దరు కనిపిస్తున్నారు కదా, వాళ్ళిద్దరూ మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది నాకు తెలిసి. అయితే వీళ్ళిద్దరు ఏం చేశారంటే తప్పు చేసి దాన్ని వీడియో తీసి ఆ వీడియో సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. మరి లైక్స్ కోసమో పాపులారిటీ కోసమో మరి దేనికైతే తెలియదు. ఇంకా అప్పటి నుంచి మొదలైంది అసలైన కథ. వాళ్ళిద్దరూ తప్పు చేసిన వీడియో దేశమంతా పాకేసింది. అందరూ వీళ్ళ వీడియో పట్టుకొని మీలో ఎవరికైనా వీళ్ళిద్దరు తప్పు చేసిన వీడియో కావాలనుకుంటే ఫాలో అయిపోండి, లింక్ ఇస్తున్నాను, కామెంట్ సెక్షన్లో వన్ అని టైప్ చేయండి, టూ అని టైప్ చేయండి అని చెప్పి చాలా వీడియోలు చేశారు. సో ఈ గాడిదలు చేసిన వీడియోలకి చాలా మంది దున్నపోతులు ఏమని కామెంట్ చేశారంటే, నాకు కావాలి లింకు, నాకు కావాలి లింకు, నేను నిన్ను ఫాలో కొట్టానని చెప్పి ఎగిరెగిరి పడిపోయారు. చేసిన వీడియో దేశమంతా పాకడంతో వీళ్ళిద్దరికి ఇంకా వేధింపులు స్టార్ట్ అయినాయి. పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఆ పిల్లని నానా రకాలుగా మాట్లాడినారు. అది తట్టుకోలేక ఆ పిల్ల మొన్న చనిపోయింది ఉరేసుకొని. యవనస్తులారా, మీరు క్షణికావేశంలో చేసే ప్రతి తప్పు మిమ్మల్ని మరణం దాకా ఈడ్చుకొని పోతుంది ఇలాగే. కాబట్టి బైబిల్ గ్రంథం ఒకటే సెలవిస్తుంది, జారత్వమునకు దూరంగా పారిపోండి, జారత్వం చేసే వాళ్ళకి పరలోక రాజ్యం ఉండదు అని చెప్పి. కాబట్టి యవనస్తులు, క్రైస్తవ యవనస్తులు ఇంకెవరైనా సరే ఈ వీడియో చూస్తే మీ తప్పును సరిదిద్దుకోండి, ఆత్మక్రియలను పెంపొందించుకోండి. ఆత్మానుసారమైన మనసు శరీర క్రియలను చంపుతుంది. యవనస్తులారా, మీకే చెప్తున్నాను, జాగ్రత్త. మేమెందుకంటే మాకు ఇష్టం వచ్చినట్టు చేస్తామనుకుంటే పాతాళానికి పోక తప్పదు. కాబట్టి యవనస్తులారా, మీ ప్రవర్తన సరిగా చూచుకోండి.